సో చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్ అనమాట. సో కంప్లీట్ బాటిల్ గ్రీన్ షేడ్తో తీసుకున్నారు బేస్ అనేది. మనకి ఫ్యాబ్రిక్ కూడా నేను ఒక్కసారి మీకు జస్ట్ రఫ్గా చూపిస్తాను చూడండి. Because tussar linen అన్నాం కదా అని కొంచెం హార్డ్ ఉంటుందేమో అనుకోవద్దు. చాలా చాలా స్మూత్ ఉన్నాయి శారీస్ అయితే. కట్టుకోవటానికి కానీ ప్లీట్స్ పెట్టుకోవటానికి కూడా చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అనేది. సో కంప్లీట్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకి శారీ అనేది కంప్లీట్ లుక్ అయితే ఇట్లా వస్తుంది చూడండి. బ్యూటిఫుల్ శారీ అసలు కంప్లీట్గా కూడా మనకి కలంకారీ ప్రింట్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. చూసారు కదా, మనకి వేర్ చేసినప్పుడు ఫ్రిల్స్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. Followed by the Kalamkari border ఇచ్చేసారు. సో పికాక్ బార్డర్నే మనకి తీసుకొని హైలైట్ చేశారు విత్ మెరూన్ కలర్తో పేరప్ చేశారనమాట. సో శారీ బాడీ అనేది కంప్లీట్గా గ్రీన్ కలర్ బేస్ మీద తీసుకున్నారు. సో జస్ట్ నేను మీకు ఇట్లా ప్లీట్స్ పెట్టి చూపిస్తాను చూడండి, మీకు ఎట్లా వస్తుంది ఏంటి అనేది. ఇదిగో చూడండి, మీకు ప్లీట్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి శారీస్ అయితే. చూసారు కదా, నేను ఇన్ని ఫోల్డింగ్స్ మీద పెట్టినా కూడా మీకు చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. సో this the pallu. So పళ్ళు కూడా మనకి బ్యూటిఫుల్ పళ్ళు అయితే ఇచ్చేసారు. కంప్లీట్ పికాక్ డిజైన్తో హైలైట్ చేశారు పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ మీద మెరూన్ కలర్స్తో ఇట్లా లీఫ్ కలర్ లీఫీస్తో ఇచ్చేసారనమాట. చూడండి, because sari అనేది మనకి కొంచెం హెవీగా ఉంది కదా కలంకారీ ప్రింట్ అనేది. సో మనకి బ్లౌజ్ అనేది బాటిల్ గ్రీన్ కలర్ మీద జస్ట్ స్మాల్ బుటీస్తో హైలైట్ చేశారు. సో చూడండి, this the complete look of the saree. So ఇది వచ్చేసి నైస్ బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. సో మనందరి ఫేవరెట్ కలర్ అయితే బ్లాక్ కదా. సో బ్లాక్ కలర్లో కూడా అయితే వచ్చేసింది బ్యూటిఫుల్ టస్సర్ ఫ్యాబ్రిక్లో with black colour Kalamkari print వస్తుంది. సో చూసారు కదా, మనకి శారీ కంప్లీట్ లుక్ అనేది ఇట్లా వస్తుంది అనమాట. కలంకారీ డిజైన్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి చూడండి. ఇట్లా మ్యాంగో ప్యాటర్న్ తీసుకొని శారీ బాడీ అనేది కంప్లీట్ హైలైట్ చేశారనమాట. చూసారు కదా, అండ్ బార్డర్ కూడా చూడండి చాలా నీట్గా ఇచ్చేసారు. కంప్లీట్ పికాక్స్తో తీసుకొని నీట్గా హైలైట్ చేశారనమాట. చూడండి, మీకు శారీ వేర్ చేసినప్పుడు ఇట్లా వస్తుందన్నమాట బార్డర్ అనేది విత్ రిచ్ పళ్ళు. సో మనకి పళ్ళు కూడా ఇట్లా పికాక్ ప్యాటర్న్ ఇచ్చేసారు. చూసారు కదా, రిచ్ పళ్ళు అయితే ఉంటుంది, followed by the nice tassels. So blouse వచ్చేసి బ్లాక్ కలర్ బ్లౌజ్ మీద ఇట్లా రెడ్ బుటీస్ అయితే ఇచ్చేసారు. చూసారు కదా, మనకి శారీ ఆల్ ఓవర్ ఉంది కాబట్టి బ్లౌజ్లో అయితే ఇలా సింపుల్ బుటీస్ ఇచ్చేసారు. చాలా బాగుంటుందండి ఈ బ్లౌజ్కి, ఈ శారీకి బ్లౌజ్ అనేది. So this the complete look. So one more nice colour combination అండి. సో చూసారు కదా, బ్యూటిఫుల్ మెరూన్ కలర్కి బ్లాక్ కలర్ని పైరప్ చేశారనమాట మనకి శారీ బాడీ అనేది. శారీస్ అయితే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి అండ్ శారీస్ బాడీ హగ్గింగ్ ఉంటాయండి. సో మరీ ఇట్లా లేచినట్టు అట్లా ఏమీ ఉండదు. సో చూసారు కదా, మనకి శారీ కంప్లీట్ లుక్ అనేది ఇట్లా వస్తుంది. బ్యూటిఫుల్ కలంకారీ ప్రింట్ ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ చూసినట్లయితే బ్యూటిఫుల్ పికాక్స్లో కూడా ఇట్లా గ్రేయిష్ బ్లూ కలర్ని యూస్ చేసుకొని పికాక్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. బార్డర్ మొత్తం కూడా చాలా నీట్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ అనేవి. సో this the beautiful pallu. So పళ్ళు కూడా చూసారు కదా, మనకి అదే కలర్ బ్లూయిష్ టోన్తో మనకి పికాక్స్ అనేది తీసుకొని చాలా నీట్గా ఇచ్చారు. కంప్లీట్ మెరూన్ కలర్ పళ్ళు మీద ఇచ్చేసారనమాట.
With beautiful blouse. So blouse కూడా మనకి మెరూన్ బ్లౌజ్ మీద బుటీస్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఈ శారీ వచ్చేసి కంప్లీట్గా మనకి ప్రింట్ ప్యాటర్న్లోనే ఉంటుందండి. ఎక్కడ జరీ కానీ వీవింగ్ అయితే ఉండదు. అందుకోసమని మనకి చాలా లైట్ వెయిట్లో వచ్చింది. సో ఇది is the complete look. So చూసారు కదా, బ్యూటిఫుల్ పికాక్ బ్లూ షేడ్ అయితే తీసుకున్నారు. సో మనకి శారీ కంప్లీట్ లుక్ అనేది చూడండి ఎంత బాగుందో. శారీ అనేది మనకి కంప్లీట్ లుక్ అయితే ఇట్లా వస్తుంది. సో శారీ బాడీ చూసినట్లయితే బ్యూటిఫుల్ కలంకారీ ప్రింట్తో వస్తుందండి. శారీ మొత్తం కూడా కంప్లీట్ ప్రింట్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ టస్సర్ ఉంటుంది, మిక్స్డ్ విత్ లెనిన్. సో కొంచెం మనకి లెనిన్ మిక్సింగ్ లాగా అనిపిస్తుంది అనమాట ఫ్యాబ్రిక్లో. సో చూసారు కదా, బార్డర్స్ కూడా చా సో బార్డర్స్ కూడా చాలా నీట్గా హైలైట్ చేశారండి. చూసారు కదా, మనకి పికాక్ బార్డర్తో నీట్గా హైలైట్ చేశారు. ఫాలోడ్ బై రిచ్ పళ్ళు. సో మనకి పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు అయితే ఇచ్చేసారు. చూసారు కదా, కంప్లీట్ పికాక్ బ్లూ కలర్ మీద ఇట్లా పికాక్స్తో అయితే తీసుకున్నారనమాట. With nice lid and tassels. So tassels కూడా చూడండి మనకి శారీకి ఎంత నీట్గా ఇచ్చారో. అండ్ బ్లౌజ్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ బ్లౌజ్ ఉంటుంది. ఇట్లా లీఫీ ప్యాటర్న్తో మనకి జస్ట్ స్మాల్ బుటీస్ ఇచ్చేసారు. సో that మనకి బ్లౌజ్ అనేది కలర్ బాగా ఎలివేట్ అవుతుందండి, కంప్లీట్ ఆల్ ఓవర్ కాకుండా. సో.